Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. Friends, అష్టాదశ శక్తిపీఠాలు అందరూ వినే ఉంటారు కదా, అందులో ఒకటైన అలంపురం జోగులాంబ శక్తిపీఠానికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి, Temple చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మేము ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేచి 1.5 అవర్లో రెడీ అయిపోయాము. ఇంకా 4:30 కల్లా బయలుదేరిపోయాము. ఫ్రెండ్స్, మేము మణికొండలో ఉంటాము. మణికొండ నుంచి మార్నింగ్ 4:30కే బయలుదేరాము.
In 450 meters, enter Land Kovil Circle and take the first exit onto Link Road number 39B.
Cash తీసుకోరా?
In 200 meters, enter the roundabout and take the third exit. Turn left. In 650 meters, turn left onto Kachiguda Main Road. In 200 meters, turn left. Turn left. In 1.
ఇప్పుడే ఓఆర్ఆర్ ఎక్కి టోల్ గేట్ కూడా క్రాస్ చేసాము. ఓఆర్ఆర్ ఎండింగ్ దాకా వ్యూస్ బాగుంటాయి, చూడండి.
Friends, time 7 అవుతుంది. ఇప్పుడే ఎంటర్ అయ్యాం అలంపురంలోకి. ఇంకొక 10-15 కిలోమీటర్స్లో Temple వచ్చేస్తుంది.
In 200 meters, turn right toward Alampur Jogulamba Temple Road. Turn right toward Alampur Jogulamba Temple Road, then turn left onto Alampur Jogulamba Temple Road. Turn left onto Alampur Jogulamba Temple Road. In 200 meters, turn right to stay on Alampur Jogulamba Temple Road.
ఇక్కడ ఏం పడింది తెలీదా? ముక్కు కదా అమ్మవారి.
ఫ్రెండ్స్, మొత్తానికి Temple దగ్గరికి అయితే వచ్చేసాం. టైం అయితే 8 అవుతుంది. ఇంకా Temple చూద్దాం రండి. లోపలికి ఎంటర్ అవ్వకముందే ఒక శివలింగం కనిపించింది ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, లోపల ఇంకా చాలా శివలింగాలు ఉన్నాయి, ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. Temple ఇప్పుడే ఓపెన్ అయింది, కరెక్ట్గా ఇప్పుడే ఓపెన్ అయింది, అందుకే భక్తులు కూడా ఎక్కువ రాలేదు.
ఇక్కడ రైట్ సైడ్లో కూడా కొన్ని ఉన్నాయి. అక్కడ లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను, చూడండి ఎలా ఉంది. పక్కనే వినాయకుడు కూడా ఉన్నాడు, చూడండి. అలా లోపలికి ఎంటర్ అవుతుంటే రైట్ సైడ్లో ఇంకొక శివలింగం ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా పాత కట్టడాల్లా ఉన్నాయి. Temple లోపల చూపిస్తాను చూడండి. రండి లోపలికి వెళ్దాం. ఇలా ఉంది ఫ్రెండ్స్ లోపల శివలింగం, చాలా పెద్దగా అనిపిస్తుంది. అలా Temple నుంచి బయటకు వచ్చి లెఫ్ట్ సైడ్కి స్టెప్స్ కనిపిస్తాయి. తుంగభద్ర నది ఉంది, చూద్దాం రండి ఫ్రెండ్స్. వెళ్తూ ఉంటే ఒక శివలింగం కూడా ఉంటుంది, అది కూడా చూసుకుందాం.
ఆ మెట్ల దగ్గరికి వెళ్తే కడుక్కోవచ్చు.
వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
తుంగభద్ర నదిని అయితే చూసుకున్నాం కదా, ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. బయట ఎంట్రన్స్లో గుడి గోపురం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లోపలికైతే కెమెరాస్ వీడియోస్ ఎటువంటి ఎలో లేదు. బయట నుంచి చూపించడానికి ట్రై చేస్తాను, చూడండి. ముందు నుంచి Temple వ్యూ అయితే ఇలా ఉంది. రండి ఇంకా లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. పబ్లిక్ ఎక్కువ లేరు కాబట్టి చాలా బాగా దర్శనం అయింది. అమ్మవారు చూడ్డానికి చాలా బాగుంది. కొంచెం ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం. దర్శనం అయిపోయాక అలా Temple నుంచి బయటికి వస్తే ఇంకా కొన్ని శివలింగాలు ఉన్నాయి, పాత కట్టడాలు చూద్దాం రండి. లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా చల్లగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching all.
Thanks for watching friends. మరికొన్ని వీడియోలకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.